సినీ పరిశ్రమకు సంబంధించి ప్రస్తుతం జరుగుతున్న అతిపెద్ద చర్చ ఏంటంటే ఫేక్ కలెక్షన్స్. మా సినిమాకు వందల కోట్లు వచ్చాయంటూ మేకర్స్ సోషల్ మీడియాలో ప్రకటిస్తున్నారు. ఈ కలెక్షన్స్ నిజమేనా అనే దానిపై స్పష్టత ఉండడం లేదు. ఈ క్రమంలో IT అధికారులు టాలీవుడ్ ప్రముఖులపై పడ్డారు. కలెక్షన్లు ఎంత వచ్చాయి, దానికి తగ్గట్టుగా లెక్కలు చూపించారా అనే కోణంలో రైడ్స్ చేస్తున్నారు. గేమ్ చేంజర్, సంక్రాంతికి వస్తున్నాం సినిమాల నిర్మాత దిల్ రాజు నివాసం, కార్యాలయంలో వారు సోదాలు జరిపారు. 4 రోజుల IT సోదాల్లో దిల్ రాజుకు సంబంధించిన పలు కీలక అంశాలను IT అధికారులు గుర్తించినట్లు సమాచారం. ఆయన ఇంట్లో కీలక పత్రాలను స్వాధీనం చేసుకున్నారు. IT team ప్రస్తుతం లీగల్ ఫార్మాలిటీస్ పూర్తి చేస్తున్నట్లు సమాచారం. దిల్ రాజు కూతురు హన్సితారెడ్డి ఇంట్లో కూడా డాక్యుమెంట్లను అధికారులు వెరిఫై చేస్తున్నారు. అటు పుష్ప 2 సినిమాకి సంబంధించి 1800 కోట్లకు పైగా ఆదాయం వచ్చినట్లు మేకర్స్ ప్రకటించారు. కానీ దానికి తగినట్లుగా పన్నుల చెల్లింపులు జరిగినట్టు IT అధికారులు గుర్తించారు. 4 రోజులుగా 18 ప్రదేశాల్లో IT అధికారులు 55 బృందాలుగా ఏర్పడి సోదాలు నిర్వహించారు.
చేయడం జరిగింది. దాంతో పాటు కొన్ని బంగారు ఆభరణాలు, అలాగే కొన్ని ఆర్నమెంట్స్ కూడా సీజ్ చేసినట్లు తెలుస్తుంది. అంటే దాదాపు కొన్ని వందల కోట్ల రూపాయల ఇటు బడ్జెట్ సమగ్రలను ఇటు అధికారులు సీజ్ చేసినట్టు, IT అధికారులు సీజ్ చేసినట్టు కూడా తెలుస్తుంది. మనం ఒకసారి విజువల్స్ చూస్తే ఒకటి తర్వాత ఒకటి ఇప్పటి వరకు జరిగినటువంటి
అన్న పోనీ కొంచెం బ్యాగ్ తీసుకోరా నాన్న.
కానిస్టేబుల్స్, అలాగే మరొక ఇద్దరు కానిస్టేబుల్స్, మొత్తం నలుగురు సెక్యూరిటీ ఉన్నారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.